Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
ఏపీలో సిపిఎం పోటీ చేసే సీట్ల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 5, 6 తేదీలలో జరిగిన రాష్ట్ర కమిటీ సమావేశంలో ఏపీలో ఎన్నికల్లో పోటీ మీద కీలక డెసిజన్ తీసుకుంది. మొత్తం 175 సీట్లకు గాను 26 సీట్లకు, అలాగే 25 ఎంపీ సీట్లకు గాను 3 సీట్లు పోటీ చేయాలని సిపిఎం నిర్ణయించింది. ఏపీలో అధికార వైసీపీ, విపక్ష తెలుగుదేశం, జనసేన మూడు కూడా బీజేపీతోనే ఉన్నాయని దాసోహం అంటున్నాయని రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అంటున్నారు. ఈ మూడు పార్టీలలో దేనికి ఓటు వేసినా అది బీజేపీకే వెళ్తుందని ఆయన విమర్శించారు. ఏపీకి ఏమీ చేయని బీజేపీని ఈ మూడు పార్టీలు భుజాన మోస్తున్నాయని అంటున్నారు. బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వలేదని, విభజన హామీలు అమలు చేయలేదని, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేటీకరించింది అని ఆయన విమర్శించారు. ఇంత చేసినా బీజేపీతోనే పొత్తులు అంటూ తిరుగుతున్న ఈ పార్టీలను అన్నిటినీ ఓడించాలని ఆయన అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను తాము అధికారంలోకి వస్తే కొంటామని లోకేష్ చెబుతున్నారని అంటే బీజేపీ ప్రైవేటీకరణకు అంగీకరించినట్టేనా అని ఆయన ప్రశ్నించారు. రాజధాని విషయంలో వైసీపీ డ్రామాలు ఆడుతోందని ఆయన నిందించారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలని వైసీపీ నేతలు అనడమేంటి అని వి శ్రీనివాసరావు మండిపడ్డారు. విశాఖ, కర్నూలు రాజధానులు అని చెప్పినా అమరావతితో సహా మూడింటిలోనూ అభివృద్ధి చేయని వైసీపీ ఇప్పుడు ఉమ్మడి రాజధాని పేరుతో కొత్త నాటకమాడుతోందని ఆయన తప్పుపట్టారు. రాజధాని పేరుతో రియల్ దందాలకు తెరలేపడం తప్ప నిజంగా జరిగింది ఏమీ లేదని ఆయన విమర్శించారు. ఇదిలా ఉంటే ఏపీ అభివృద్ధిని కోరుకునే శక్తులు రాజకీయ పార్టీలతో తాము కలిసి పనిచేస్తామని ఆయన అన్నారు. ప్రత్యేక హోదా సహా ఏపీకి విభజన చట్టం మేరకు రావాల్సిన వాటి విషయంలో తాము కృషి చేస్తామని ఆయన అన్నారు. కాంగ్రెస్తో కలిసి వెళ్లేందుకు సిపిఎంకు ఎలాంటి అభ్యంతరం లేదని ఆయన అన్నారు. ఇతర పార్టీలు వస్తే సీట్ల సర్దుబాటు చేసుకుని పొత్తులతో ముందుకు సాగుతామని ఆయన అంటున్నారు. సిపిఎం అయితే కాంగ్రెస్తో సై అంటోంది. ఇప్పుడు సిపిఐ చెప్పాల్సి ఉంది. ఆ పార్టీ ఈ నెల 20న తన పార్టీ రాష్ట్ర కమిటీ మీటింగులో నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద చూస్తుంటే ఏపీలో కాంగ్రెస్ కమ్యూనిస్టులతో కొత్త కూటమి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్కి షర్మిల నాయకత్వం వహిస్తున్నారు. కొంత ఊపు వచ్చింది. దాంతో వామపక్షాలు కూడా తోడైతే ఇండియా కూటమి ఏపీలో ఆవిర్భవిస్తోంది. అదే టైంలో బీజేపీ, జనసేన, టీడీపీతో ఎన్డీఏ కూటమి మరోవైపు ఉండనుంది. వైసీపీ ఒంటరి పోరు చేయనుంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.